తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలో United India Insurance Khammam divisional కార్యాలయాన్ని జప్తు చేస్తూ జిల్లా కోర్టు సంచలన తీర్పిచ్చింది. కోర్టు ఆదేశాలను లెక్క చెయ్యకుండా సంవత్సరాల తరబడి బాధితులను తిప్పిన ఇన్సూరెన్స్ కంపెనీపై న్యాయ వ్యవస్థ కొరడా ఝుళిపించింది. పూర్తి కథనం ఇప్పుడు చూద్దాం.
రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సూర్యాపేట జిల్లా కోదాడ సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఒక యువ దంపతులు, భార్యాభర్తలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రమాదంలో మృతి చెందినవారు తమ కూతురు, అల్లుడు కావడంతో తల్లిదండ్రులు తీవ్ర మానసిక వేదనకు గురయ్యారు. అయితే ప్రమాద సమయంలో వాహనానికి సంబంధించి యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో ఇన్సూరెన్స్ ఉండటంతో చట్టబద్ధంగా రావాల్సిన నష్టపరిహారం కోసం బాధిత కుటుంబం ఇన్సూరెన్స్ సంస్థను ఆశ్రయించింది. కాని న్యాయం కోసం తిరిగిన ప్రతిసారీ ఇన్సూరెన్స్ కార్యాలయాల చుట్టూ తిప్పడమే తప్ప బాధితులకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. చివరకు కోర్టు మెట్లెక్కిన బాధితులు నష్టపరిహారం ఇవ్వడం లేదని బాధితులు కోర్టును ఆశ్రయించగా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కోర్టు స్పష్టమైన తీర్పిచ్చింది. బాధిత కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీకి ఆదేశాలు జారీ చేసింది. అయినా సరే కోర్టు తీర్పును కూడా పట్టించుకోకుండా ఇన్సూరెన్స్ సంస్థ నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించింది. కోర్టు తీర్పే లెక్కకాదు అన్నట్టుగా వ్యవహారం. తీర్పు వచ్చినప్పటికీ సంవత్సరాల తరబడి పరిహారం ఇవ్వకపోవడంతో బాధితులు మరోసారి కోర్టు తలుపు తట్టారు. ఈసారి మాత్రం న్యాయస్థానం గట్టిగా స్పందించింది. కోర్టు కొరడా, ఆఫీస్ అటాచ్. కోర్టు ఆదేశాలను అమలు చేయని సంస్థపై ఖమ్మం జిల్లా కోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. United India Insurance Khammam divisional కార్యాలయాన్ని జప్తు లేదా అటాచ్ చేయాలని స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అధికారులు ఖమ్మంలోని యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ డివిజనల్ కార్యాలయానికి చేరుకుని ఆఫీస్ను అధికారికంగా జప్తు చేశారు. బాధితులకు కొంతైనా న్యాయం దొరుకుతుంది అని ఎదురుచూసి సంవత్సరాలుగా నష్టపరిహారం కోసం తిరుగుతూ మానసికంగా, ఆర్థికంగా కుంగిపోయిన బాధిత కుటుంబానికి ఇప్పుడైనా న్యాయం జరిగిందని న్యాయవాదులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కీలకంగా మారింది ఈ కేసు.
ఈ ఘటనతో కోర్టు తీర్పులను నిర్లక్ష్యం చేస్తే ఎంత పెద్ద సంస్థైనా సరే న్యాయ వ్యవస్థ వెనక్కి తగ్గదన్న విషయం మరోసారి రుజువయింది. ఇన్సూరెన్స్ కంపెనీల నిర్లక్ష్యంపై బాధితులు కోర్టులను ఆశ్రయిస్తే న్యాయం తప్పక లభిస్తుందన్న సందేశాన్ని ఈ తీర్పు ఇస్తుంది. కోర్టు తీర్పును లెక్కచేయని ఇన్సూరెన్స్ కంపెనీపై ఖమ్మం జిల్లా కోర్టు కొరడా. యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కార్యాలయంను జప్తు చేయబడింది. Bureau report, Spoorthi India News. Stay tuned, Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
లైవ్ లైవ్ లైవ్
సైన్.
దీని దీంతో పాటు ఉంటుంది కాబట్టి దీనికి అవసరం లేదు కదా, అంటించింది. మీకు ఎవరు పిలిచారు సార్? దీని సిపియు కింద ఉందా? ఈ సిపియు ఒకటి పైన పెట్టు కొద్దిగా ఒకసారి.
పిల్లాడు కొత్తోడు, తెలియదు, అందుకే వన్ వీక్ అయింది సార్ వచ్చి.
సార్ సార్
బైక్ ఏం తెలియదు.
బాబు, ఇది ఖాళీ చేసావా?
బాబు బాబు ఇదంతా ఖాళీ అయింది.
ఆ, సందీప్. అది ఖాళీ సార్. బల్లా సందీప్, బల్లా అది అంటించారు కదా, ఫోటో కనపడేటట్టు.
వాళ్ళే తీసుకెళ్ళేవాళ్ళు. మీకు చెప్పినా కూడా మీరు ఏదో డబ్బులు మిగిల్చడం కోసం.
సార్ మూడు గంటలు అవుతున్నారు సార్ మేము చెప్పి.
రెండు గంటలు మీరు అడగొచ్చాను. నేను మీకు పదిసార్లు చెప్పాను, ప్యాకర్స్ మోసం పిలుచుకొచ్చుకోండి సార్ అని.
దాని
దాన్ని వెనక పక్క ఉంది.
ఇక్కడే ఉంటుంది దానికి.
దాన్ని ఇక్కడే ఉంది, పైన ఉంది, పైన ఉంది దానికి.
పైన ఉందా? పైన ఉందా?
దాంట్లో ఏముండదు.
చెప్పమ్మా.
ఇక్కడ ఏముండదు, వెనకాల ఉంది.